ప్లస్ న్యూస్ కి స్వాగతం మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం వేల్మకన్న గ్రామంలో రజక సంఘాధులు చాకలి ఐలం ముంబై తొమ్మిదవర్పించారు ఈ సందర్భంగా గ్రామ మాజీ సర్పంచ్ కాజీపేట రాజేందర్ మాట్లాడుతూ భూమి కోసం ముక్తి కోసం వ్యక్తి చాకరి విముక్తి కోసం సాయుధ పోరాటం చేసిన వీరవనిత చాకలి ఐలమ్మాని నిజాం నవాబు భూస్వాములు జమీందారులు రజకారుల దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాడారని రాజేందర్ అన్నారు కౌలు భూమిలో తాను పండించిన పంటను దేశముఖుర రేపాక రామచంద్రారెడ్డి తన అనుచరులతో తరలించకపోవడానికి ప్రయత్నించి వారిని తరిమి కొట్టిన వీరవనితం ఐలమ్మ ఇదే తెలంగాణ సాయుధ రైతాంగం పోరాటానికి నాంది పలికిందన్నారు బాంచన్ కాల్మోక్త అనే బతుకులు మార్చడానికి ఆమె జీవితం త్యాగం చేశారన్నారు చాకలి ఆయిలమ్మ పోరాటం భావితరాలకు స్ఫూర్తి అని ఆమె వర్ధంతి సందర్భంగా గణనివాళులు అర్పిస్తున్నామని రాజేందర్ అన్నారు ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కాజీపేట రాజేందర్ మాజీ వైస్ ఎంపీపీ బొడ్లా నవీన్ పంచాయతీ కార్యదర్శి ప్రవీణ్ రెడ్డి రజక సంఘ అధ్యక్షుడు చాకలి మల్లేశం రజక సంఘ సభ్యులు సాయిలు అంజయ్య చిన్న భిక్షాపతి బాలరాజు గణేష్ వెంకటేష్ చిన్న మల్లేశం నర్సింగ్లు మాజీ గ్రామ మాజీ ఉప సర్పంచ్ కాగిత లక్ష్మణ్ కాజీపేట రాకేష్ తదితరులు పాల్గొన్నారు कॾहिं <archeICIPAN��ritionidenza> జోహార్ జాగలే ఐలమ్మ జోహార్ జోహార్ హర్ చిట్టియా లైలమ్మ గారికి జోహార్ జోహార్ చిట్టియా లైలమ్మ గారికి జోహార్ జోహార్ చాకలి ఐలమ్మ గారికి జోహార్ జోహార్ గారి 39 వదన సందర్భంగా జోహార్ తెలుస్తున్నాము అయితే చాకలే ఐలమ్మ గారు చిట్టియా లైలమ్మ అనే ఐలమ్మ గారు మామే పలు పేద ప్రజల కోసం భూమి కోసం బుక్తి కోసం భూ పోరాటం చేసిన మా యోధురాలు అయితే చిత్యాల ఐలమ్మ గారు నిజాం నవాబుల మీద కానీ మరియు అక్కడ ఉన్న దొరల మీద కానీ భూ పోరాటం చేసి ఎంతోమంది పేద ప్రజల భూములను కాపాడడం జరిగింది అలాంటి ఐలమ్మ గారి వర్ధంతి జరుపుకోవడం నిజంగా సంతోషకరమైన విషయం అయితే ఐలమ్మ గారి అడుగు జాడల్లో ఈరోజు నేటి యువత కానీ యువతులు కానీ అందరూ కూడా ఆమె అడుగు జాడల్లో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది جوہر علماء جوہر, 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 جوہر علماء, جوہر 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 علماء جوہر جوہر